చికెన్ కర్రీ చేసుకునే విధానం: ముందుగా చికెన్ని కడిగి ఆయిల్ వేసి అందులో ఆనియన్స్ ఎర్రగా వేగిన తర్వాత చికెన్ వేసి, తర్వాత సాల్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు వేసి ఇలా బాగా వేయించాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఈ చికెన్ని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఉడికేలోపు మనం ఇందులోకి వేసుకునే మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. అది ఎలా వేసు చేయాలో. కొబ్బరి పొడి, ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి, బాగా కడిగేసుకున్న కొత్తిమీర, ఈ మిశ్రమం అంతా మనం పట్టేలోపు చికెన్ ఇలా బాగా ఉడికిపోతుంది. ఈ చికెన్ చేసే విధానం ఏంటంటే చాలా తొందరగా అయిపోతుంది. ఇది తొందరగా కుక్ అవుతుంది. మనం అర్జెంటుగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసేయడమే. మనకు ఎన్ని నీళ్ళు తగి ఎన్ని నీళ్ళు కావాలి, ఎంత చిక్కగా ఉండాలనేది ఇప్పుడే నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా చికెన్ ఉడుకుతూ ఉండగా మనకి ఎన్ని వాటర్ అనేది యాడ్ చేస్తాం. మనం వేసిన కొబ్బరి పొడి, ధనియాల పొడి మిక్సీ బాగా ఉడుకుతూ ఉండగా మనకు కారం యాడ్ చేసుకోవాలి. గుర్తు పెట్టుకొని లాస్ట్లో యాడ్ చేస్తున్నాను నేను కారాన్ని.